ఒక పర్సన్కి మనం టార్గెట్ చేద్దాం, అట్లా చేయడానికి లేవు. That is not. అది మనకి ఎప్పుడైనా మనకి అందరికీ సపోజ్ మాకు జాయిన్ చేసిన తర్వాత కాన్స్టిట్యూషన్ అప్హోల్డ్ చేయడానికి ఓత్ ఉంటుంది, సేమ్ గా జ్యుడిషియరీకి ఉంటుంది, లెజిస్లేటర్కి కూడా ఉంటుంది. మనం ఇది ఇది చేస్తాము, ఇట్లా చేయము. సేమ్ గా జర్నలిస్ట్ లో కూడా మీరు ఫ్రీ, ఫేర్ అండ్ ఇండిపెండెంట్ గా అది పని చేస్తే it will bring very good change in the society. అంటే సొసైటీలో బాగా మార్పు వస్తుంది. ఈ పొలిటికల్ ఇష్యూతో పాటు సోషల్ ఇష్యూ గురించి కూడా రాయండి. సపోజ్ అందరూ పిల్లలకి ఖచ్చితంగా స్కూల్కి పంపించాలి, ఖచ్చితంగా అందరూ గ్రాడ్యుయేట్ వరకు చదవాలి, ఈ 18 ఇయర్స్ దాటిన తర్వాతే అమ్మాయికి పెళ్లి చేయాలి. సో ఆ ఇష్యూ గురించి కూడా ఆల్ జర్నలిస్ట్ ఖచ్చితంగా రేజ్ చేయండి. Are liquor సంబంధించిన, గంజాయి సంబంధించిన మనం ఎక్కువ పబ్లిసిటీ చేస్తున్నాం. మీ అందరూ కూడా వారంలో ఒకసారి ఒక్కొక్క పేపర్లో జస్ట్ స్మాల్ అది గంజాయి సంబంధించిన are liquor సంబంధించిన are child marriage సంబంధించిన, ఎడ్యుకేషన్ సంబంధించిన, హెల్త్ సంబంధించిన, ఖచ్చితంగా హెల్త్ చెకప్ చేయాల్సింది. ఆ దానికి సంబంధించిన కూడా రాస్తే సమాజంలో మంచి అవగాహన వస్తుంది. దాని నుంచి ఇంకా అంటే న్యూస్ పేపర్ సంబంధించిన ఆర్ మీరు ఎలక్ట్రానిక్ మీడియా are social media ఎక్కువ క్రెడిబిలిటీ ఉంటుంది. ఎవరైనా పూర్ పర్సన్ ఉన్నారు, వెనుకబడి వర్గాలు ఉన్నారు ఆర్ ఏరియా ఉన్నాయి, దానికి సంబంధించిన కూడా ఇష్యూ ఖచ్చితంగా రాయాలి. సో that అది కూడా లైమ్ లైట్ కి వస్తుంది. అండ్ ఫైనల్ గా జర్నలిస్ట్ ఎవరితోటి ఉండాల్సింది అంటే ఎవరితోటి ఎవరు లేవు వాళ్ళతోటి జర్నలిస్ట్ ఉండాల్సింది. Then journalism కి ఫైనల్ గా స్కూల్కి వస్తుంది. కానీ మీరు ఏమైనా చేశారు చెప్పారు, అది దానికి ఖచ్చితంగా మనము ఎంక్వైరీ చేసేసి ఎంతవరకు మా లెవెల్లో పాసిబుల్ అయితే చేస్తాం, ఎంతవరకు గవర్నమెంట్ లెవెల్లో పాసిబుల్ అయితే చేస్తాము. అండ్ ఏమేమి ఇష్యూ ఉన్నాయి దానికి సార్ట్ అవుట్ చేస్తాం. ఎప్పుడైనా మీరు రావచ్చు. ఏమైనా ఇష్యూ ఉంటుంది అంటే నాతో క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. ఎవరైనా మెసేజ్ చేస్తున్నా నేను ఇమీడియట్ గా రిప్లై చేస్తున్నాను. సో ఎప్పుడైనా కొంచెం సెన్సిటివ్ మ్యాటర్ ఉంటుంది అంటే జస్ట్ టేక్ క్లారిఫికేషన్, తర్వాత రాయాలి. ఎందుకు మీరు ఒకసారి రాసిన తర్వాత మళ్ళీ ఏమైనా చేస్తే దాని నుంచి నమ్మకం పోతుంది. నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను.
ఈ హోస్టల్స్ లో ఫుడ్ సంబంధించిన మీ అందరూ కూడా ఎప్పుడైనా విజిట్ చేసి చూడండి, ఫుడ్ ఆర్ ఫెసిలిటీ చాలా ఇంక్రీజ్ అయింది, మంచి ఉన్నాయి. మీరు విజిట్ చేసినా ఇంకా ఇంక్రీజ్ చేయాల్సింది. కానీ ప్రతిసారి ఏదో ఒక ఇన్సిడెంట్ సపోజ్ జరిగింది బై మిస్టేక్. జస్ట్ మీకు చెప్తాను, కేజీబీవీ నస్పూర్లో నేను విజిట్ చేసిన తర్వాత అక్కడ మా జిల్లా వాళ్ళు కాదు, పక్కన జిల్లా వాళ్ళు కాగజ్ నగర్, రామగుండం, వరంగల్ నుంచి వచ్చి చదువుతున్నారు. నేను అడిగాను, ఎందుకు ఇక్కడికి వచ్చారు అంటే చెప్తున్నారు, సార్ ఇక్కడ మంచి మార్క్స్ వస్తున్నాయి, ఇక్కడ మంచి టీచర్స్ ఉన్నారు, బాగా కష్టపడి చదువుతున్నాము సార్, ఇక్కడ మంచిగా రిజల్ట్ వస్తున్నాయి. ఓకే, అది భోజనం ఎట్లా, ఫెసిలిటీ ఎట్లా, ఇంకా కొన్ని చేయాల్సింది అక్కడ చేస్తాము.
సో అక్కడ అంటే ఆ నస్పూర్ కేజీబీలో పక్కన ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఉన్నారు. మేము అడిగాము, మీ మండలంలో కూడా కేజీబీ ఉంది కదా, మేము అక్కడ నుంచి ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు? సో వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ అక్కడ అంత మంచిగా ఫెసిలిటీ లేవు, అక్కడ ఇబ్బందికరంగా ఉంటే ఇక్కడ మార్క్స్ ఎక్కువ వస్తుంది. నేను ఇంకా అడిగాను, మరి మీకు బార్డర్లో మీకు మా జిల్లాలో వేరే కేజీబీ ఉంటే అక్కడ అడ్మిషన్ తీసుకోండి. సో ఇక్కడ కంటే మంచి ఫెసిలిటీ ఉన్న వేరే కేజీబీ మా డిస్ట్రిక్ట్లో కూడా వాళ్ళు వెళ్ళలేదు. ఎందుకు అక్కడ మీరు విజిట్ చేసి చూడండి, అక్కడ గేట్ మీద ఎవరెవరికి మంచి మార్క్స్ వచ్చింది కేజీబీలో రాసి చాలా మంది వెళ్ళారు. మిగతా కేజీబీ కంటే బెటర్ రిజల్ట్ వస్తున్నాయి, ఎన్వైరన్మెంట్ మంచిగా ఉంది కాబట్టి వస్తున్నారు. సో జస్ట్ ఒక ఇన్సిడెంట్ మిస్ఫార్చ్యూన్ అలా జరిగింది. ఒక అమ్మాయికి ఇక్కడ తీసుకువచ్చారు, జస్ట్ హాఫ్ అన్ అవర్లో జంప్ అయ్యారు. ఎందుకు ఆమెకి ఇక్కడ ఉండడానికి ఇష్టం లేదు. సో దానికి ఫెసిలిటీ సంబంధించిన హాస్టల్ సంబంధించిన ఏం లేవు. ఆమె పేరెంట్స్ ఎప్పటి వరకు బస్ స్టాండ్కి వచ్చారు, ఆ టైం ముందే చేశారు. సో ఏం తినలేదు, ఏం చూడలేదు. ఏమైనా 10 రోజులు 20 రోజుల తర్వాత చేస్తే I can admit. కానీ దానికి కూడా వేరే రకాల పెడితే మళ్ళీ ఎవరైనా కేజీబీలో ఎవరు చదువుతారు, ఎవరైనా దగ్గర అమౌంట్ అంతా లేవు లేదా పెట్టుకోవడానికి ఇష్యూ అవుతుంది, are economically socially weaker section నుంచి మాత్రమే వస్తారు. మనం అట్లా భయపెట్టేసి ఇక్కడ వస్తే ఇక్కడ బాగా సమస్యలు ఉన్నాయి అక్కడ పంపిస్తే పేరెంట్స్ భయపడతారు. ఎందుకు? పిల్లలకి life is the most important. చదువుతారా లేదా that is second important. First life ఉండాలి, తర్వాత మంచి లైఫ్ ఉండాలి. సో అక్కడ మీరు భయపడి అట్లా ఆర్టికల్ రాస్తారు అంటే ఇక్కడ కూడా పంపడానికి వాళ్ళు భయపడతారు, వాళ్ళు మళ్ళీ రారు. అండ్ దాని నుంచి మిస్ ఎవరు అవుతారు? ఎవరైనా నిజమే పూర్ పర్సన్ ఉన్నారు, నిజమే ఎవరి దగ్గర ఆధారం లేవు, కానీ వాళ్ళు మా పిల్లలు మంచిగా చదివి ఒక మంచి స్థాయికి రావాలి అంటే ఆ ఆలోచనతోటి ఎవరైనా పేరెంట్స్ ఉంటారో వాళ్ళకి నష్టం జరుగుతుంది. సో ఎంక్వైరీ చేసేసి కరెక్ట్ రాయండి. ఎలాంటిగా మనం అడ్మినిస్ట్రేషన్ ఫేవర్లో are government favour రాయట్లా మనం ఎప్పుడైనా చెప్తాం. మీరు కరెక్ట్ న్యూస్ రాస్తే, కరెక్ట్ ఎంక్వైరీ చేసి రాస్తే పబ్లిక్కి లబ్ధి జరుగుతుంది. సో I just request, మీరు ఏమైనా రాస్తే you write for public welfare, correct news రాయండి. దానికి ఎలాంటిగా ప్రాబ్లం లేదు. అండ్ ఎవరైనా కొత్తగా కమిటీ వాళ్ళు ఎవరైనా ఎలక్ట్ అయ్యారో అందరికీ నా తరఫున డిస్ట్రిక్ట్ శుభాకాంక్షలు.